మన కోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ఆత్మకూరు ఆర్డీఓ బి పావని అధ్యక్షతన ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో నిర్వహించిన రివ్యూ సదస్సు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో జరుగుతున్న కాన్పుల విధానం, వైద్యశాలలో రోగుల వివరాలు నమోదు లాంటి పలు అంశాలపై హాస్పిటల్ వైద్యులు, వైద్య సిబ్బందితో ప్రత్యేక సమావేశం నిర్వహించిన ఆత్మకూరు ఆర్డీఓ బి పావని ఆత్మకూరు వైద్యశాల ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ మునికృష్ణతో కలిసి ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఆత్మకూరు జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో ఇటీవల సిజేరియన్ ఆపరేషన్ శాతం ఎక్కువగా జరుగుతున్న దృష్ట్యా వాటి శాతాన్ని తగ్గించేలా సాధారణ కాన్పులు జరిగేలా తగు చర్యలు చేపట్టాలని సూచించారు. అలాగే అబా యాప్ను ఉపయోగించి ప్రభుత్వ వైద్యశాలలో వైద్య సేవలు అందుకుంటున్న రోగుల వివరాలను ఎప్పటికప్పుడు నమోదు చేయాలని, ఈ అంశంపై వైద్య సిబ్బంది ప్రత్యేక శ్రద్ధ వహించాలని తెలిపారు. ఈ సమావేశంలో హాస్పిటల్లోని అన్ని వైద్య విభాగాలకు చెందిన వైద్యులు, ఇతర సిబ్బంది పాల్గొన్నారు. అనంతరం నేటి సమీక్షా సమావేశం గురించి ఆర్డీఓ బి పావని మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వైద్యశాలలు కాల్పులు సిజేరియన్ ఆపరేషన్ ద్వారా కాకుండా సాధారణ కాన్పులు జరిగేలా చేయాలని, అలాగే అబా యాప్ ద్వారా వివరాలను క్రమం తప్పకుండా నమోదు చేయాలని, విద్యార్థుల్లో మానసిక ధైర్యాన్ని పెంచేలా సంబంధిత మానసిక వైద్యులు విద్యార్థులకు అవగాహన కల్పించాలని ఈ సమావేశంలో సూచించినట్లు ఆర్డీఓ బి పావని తెలిపారు.
సో ఈ రోజు ఆత్మకూరు పరిధిలో ఉన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్ సంబంధించి మనకి సిజేరియన్స్ అలాగే నార్మల్ డెలివరీస్ ఎలా ఉన్నాయో ఒకసారి పరిశీలించడం జరిగింది. అలాగే అబా యాప్ ఎలా యూజ్ చేయాలి, దీనిలో ఆశా వర్కర్స్ని, ఏఎన్ఎంస్ని ఎలాగ యూటిలైజ్ చేసుకోవాలి, అది కూడా ఒకసారి డాక్టర్స్తో డిస్కస్ చేయడం జరిగింది. అలాగే బ్లడ్ డీటెయిల్స్, స్కూల్స్ పిల్లల్లో ఉన్న డిప్రెషన్ని పోగొట్టడానికి సైకాలజీ డాక్టర్స్తో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి షెడ్యూల్ని ప్లాన్ చేయడం జరిగిందండి. Thank you.